హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక చవితి సంబరాలు అనేది జరుగుతున్నాయి కదండి, ఊరేగింపు అనేది వెళ్తున్నాయి. అందుకని సౌండ్ కొంచెం డిస్టర్బ్గా రావచ్చు, ఏమీ అనుకోవద్దు. ఈరోజు వచ్చేసి మా పిల్లల క్యారేజీకి సూరకాయ ఫ్రై అనేది చేస్తున్నానండి. అలాగే వాటి పొట్టు అనేది తీస్తున్నాను కదండి, వాటితో పకోడీ కూడా వేస్తాను. అది నేను ఎలా వేస్తాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాతో పాటు మా చిన్నాడు కూడా లేచిపోయాడండి, అందుకే అటు ఇటు తిరుగుతున్నాడు. సూరకాయ మొత్తం ఇలా పొట్టు తీసుకొని పొట్టు అనేది పక్కన పెట్టుకొని ఇలాగ సూరకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఈ సంవత్సరం వినాయక చవితి చాలా బాగా చేస్తున్నారు. అలాగే రోజుకి ఒక వినాయకుడు ఊరేగింపు అనేది వెళ్తుంది. ఇక్కడ మా ఊర్లో అయితే ప్రతి వీధికి వినాయకుడిని పెట్టారండి, చాలా బాగా చేస్తున్నారు. కానీ ఊరేగింపులో చిన్న పిల్లలతో సహా భలే డ్యాన్స్ చేస్తున్నారండి. వాళ్ళ డ్యాన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఏదైనా సరే అండి, ఒక పండగ వచ్చినా ఒక సంబరాలు వచ్చినా ఊరంతా చాలా హ్యాపీగా భలే సరదాగా ఉంటుంది కదా. మైక్ సౌండ్తోని ఆ పాటలతోని డ్యాన్స్ చేసుకుంటూ చాలా బాగుంటుంది. మన ఇంటి ముందు నుంచి దేవుని తీసుకెళ్తూ ఉంటే వాళ్ళందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ క్షణం. ఇలాగ మొత్తం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత అండి, స్టవ్ మీద మూకుడు పెట్టి మూకుడులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు అనేది వేసి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కూడా వేగనివ్వాలి. నేను ఏ ఫ్రైలోకైనా మినప్పప్పు, శనగపప్పు అనేది వేయనండి, చట్నీలోకి మాత్రమే వేస్తాను. ఇలా బాగా వేగనిచ్చుకున్న తర్వాత సొరకాయ ముక్కలను శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇలా సొరకాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాం. సొరకాయ పొట్టు అనేది తీసాను కదండి, అదైతే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఇంకో స్టవ్ మీద రైస్ అనేది పెట్టుకున్నాను. రెండు పొయ్యిల మీద రెండు అయితే పెట్టుకున్నానండి. ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ పెట్టుకున్నాను. ఈ రెండు అయిపోతే నాకు క్యారేజీ పని అనేది అయిపోయినట్టే. తర్వాత చిన్నోడికి స్నానం చేసి రెడీ చేయడమే. మా పెద్దదైతే స్నానం చేసి రెడీ అయిపోయిందండి. టిఫిన్ కూడా వేసి పెట్టేస్తే పని అయిపోయినట్టేనండి. ఇంకా క్యారేజీ సర్దేసి స్కూల్కి అనేది పంపడమే. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో సర్దుకుంటూ రావడమే. ఒకసారి మనం ఫ్రైని చూసుకుందాము. ఫ్రై చూడండి ఎంత మెత్తగా మ్యాష్ అయిపోయిందో. మనకి ఏదైనా త్వరగా అవ్వాలంటే బీరకాయ ఒకటి, ఆనపకాయ ఒకటి, అలాగే బెండకాయ ఒకటి త్వరగా అయిపోతుందండి ఫ్రై. దొండకాయ మాత్రం త్వరగా అవ్వదండి క్యారేజీలకి.
ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి, ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ కట్టేసి అది పక్కన పెట్టేసుకుందాం. అలాగే ముందుగా నేను సోరకాయ పొట్టు అనేది తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, పకోడీ అని చెప్పాను కదా, దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కొంచెం రబ్ చేసి వేసుకుంటున్నాను. దాకా ఎవరన్నా సోరకాయ పొట్టుతో కనుక పకోడీ చేసుంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు ట్రై చేయండి. నార్మల్ పకోడీ కంటే ఇలా ట్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా మనకి హెల్త్కి మంచిదే కదండి. దాని పొట్టు అనేది వేస్ట్గా పడేయకుండా ఇలా క్లీన్గా శుభ్రం చేసుకొని ఇలాగ పకోడీ కింద వేసుకుంటే మన హెల్త్ కూడా మంచిదే కదా. అందుకే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా ఎలాగుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒక గిన్నెలోకి ఆ సోరకాయ పొట్టు అనేది వేసుకొని నీళ్ళు వేసుకొని కడుక్కుందామండి. అవి శుభ్రంగా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మొత్తం అన్నీ ఒకేసారి పట్టమని నేను 2 ట్రిప్పుల కింద మిక్సీ ఆడుకున్నానండి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ గుజ్జు మొత్తం మనం ముందుగా కోసిన ఆనియన్స్లోని వేసేసి సాల్ట్ వేసి అందులో బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. అలా పక్కన పెట్టుకున్న దాంట్లో 4 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 3 స్పూన్లేమో వరిపిండి వేసి కలుపుకుందాం. వాటర్ వేసుకోవద్దండి, ఆ గుజ్జులోనే వాటర్ అనేది ఉంటుంది. అందుకని ముందు వాటర్ వేయకుండా మొత్తం కలుపుకుందాం. అప్పుడు మనకి టైట్గా ఉందనుకుంటే వాటర్ వేసుకుందాం, లేదు లూజ్గా ఉందనుకుంటే వాటర్ మాత్రం వేయొద్దు.
నేను చెప్పేది వినరా? నోరు మూసుకుని ఉండు. నేను చెప్పింది జాగ్రత్తగా వింటావా? వినవా?
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకు కొంచెం సరిపోలేదు, అందుకని నేను వేసుకుంటున్నాను.
వింటావు కదా? సరే, చెప్పేది విను. ఈ గుళ్ళో ఇక్కడ నరకం లేదు. ఇక్కడ మాకు ఒక చిత్రం ఉండేది.
ఆ ఇంటిలోకి అప్పుడు రేయ్ ఆగరా, నువ్వు తింటావనుకుంటే పరిగెడుతున్నావు, నువ్వు పరిగెత్తలేవు. ఆ, ఆ, ఆ.
ఇంతకుముందు పండగలు అంటే దీపావళి కానీ సంక్రాంతి కానీ ఏ పండగ అయినా సరే ఒక నెల రోజుల ముందు ఉందనగా ఇంట్లో కూడా పెద్ద హడావుడిగా కొత్త బట్టలు కొనడం అవి ఇవి అనేది ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంట్లో అలా లేదు. ఒక్క వినాయక చవితి, దసరా మాత్రమే ఊరంతా పండగలా జరుగుతుంది. ఎందుకంటే నిలబెడతారు కాబట్టి. ఉన్న పండగలన్నీ అసలు పండగ చేసుకుంటున్నారో లేదో కూడా తెలియకుండా పోయింది. ఇదివరకు రోజులే బాగున్నాయి చెప్పాలంటే. అలాగే మనం కలుపుకున్న పకోడీ ఇలా ఆయిల్లో వేసి వేగనివ్వాలి. ఆల్రెడీ ఒక వాయ అయితే తీసానండి, ఇది రెండో వాయ. మా అత్తయ్య గారు రవ్వ ఉప్మా పంపారండి, పక్కన ఉన్నది అదే. పిల్లలకు కొంచెం పెట్టి కొంచెం పక్కనైతే పెట్టాను. అంతేనండి Surakaya pakodi. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్ అంతా మీ దాకా చేరుతుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి.